నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుగోలు చేసేటప్పుడు అగ్రిమెంట్ చేసుకోవాల్సిందేనా? అగ్రిమెంట్ చేసుకోకపోతే నష్టపోయే ప్రమాదం ఉంటుందా? మిత్రులారా, మన దేశంలో ముఖ్యంగా మన రెండు రాష్ట్రాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అపార్ట్మెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు అనే చట్టం ఉంది. ఈ చట్టం ప్రకారంగా ఎవరైనా అపార్ట్మెంట్ నిర్మాణం ప్రారంభం కావడం కంటే ముందే కొనుగోలు చేయడానికి అగ్రిమెంట్ చేస్తే మీ అపార్ట్మెంట్ యొక్క నిర్మాణం ఎలా ఉండాలి, ఎన్ని ఫ్లాట్స్ ఉండాలి, ఆ తర్వాత ఎంత సైజ్, ఎంత రూమ్ సైజ్ ఎంత ఉండాలి, ఎంత స్క్వేర్ ఫీట్ ఉండాలి, ఎప్పటిలోగా మీకు నిర్మాణం పూర్తి చేసి ఇవ్వాలి, ఇలా రకరకాల నిబంధనలను మీరు పొందపరిచి బిల్డర్తోని మీరు అగ్రిమెంట్ చేసుకోవచ్చు. కానీ మీరు చెల్లించే అమౌంట్ కూడా ఒకేసారి కాకుండా వాయిదాల పద్ధతిలో ఆ అమౌంట్ చెల్లించి మీరు ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.